మేడ్చల్ జిల్లా చక్రిపురం సాయిరాం బేకరీ వెనుకాల తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ముఖ్య కార్యకర్త సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య మాట్లాడుతూ 33 జిల్లాల్లో మన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ బలంగా ఉందని అన్నారు. ఏ సమస్య ఉన్నా అనుక్షణం అందుబాటులో ఉంటానని అన్నారు. అందరూ ఐకమత్యం ముందుకు వెళ్తే ప్రతి సమస్య పరిష్కారం అవుతుందని అన్నారు. ఎవరు అధైర్యపడవద్దని, మన ఫెడరేషన్ అందరికీ అందుబాటులో ఉంటుందని అన్నారు. అనంతరం సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవు పున్నయ్య, రాష్ట్ర కార్యదర్శి సలీమా, రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్ట్ వేణుగోపాల్ గౌడ్, అమరీందర్ గౌడ్, అశోక్ గౌడ్, మల్లేష్ గౌడ్, కుమార్ గౌడ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హోదా ముఖ్యం కాదు, మనం పెన్ పవర్ ఎంత ఉందనేది చూసుకోవాలి. పెన్ పవర్ ముఖ్యం కాదు, చదివితే వస్తుంది, వార్తలు రాస్తే వస్తుంది, ఫీల్డ్ తిరిగితే వస్తుంది. అప్పుడే మిమ్మల్ని జర్నలిస్టుగా సమాజం తెలుసు. నేను గుర్తు చేస్తున్నాను, మన జర్నలిస్ట్గా ఒక సంఘంలో పనిచేస్తున్నాం. సంఘంలో పనిచేయడం ఎందుకు? మనందరి సంక్షేమం కోసం, వెల్ఫేర్ కోసం, డెవలప్మెంట్ కోసం పనిచేయడం మంచిది. మీ గొడుగుకు పైన మేము ఉన్నాం, చెట్టులాగా మేము అది స్లాబ్ నిలబడడం, మీరు కూడా పిల్లర్స్. మన మీడియా గురించి రాజ్యాంగంలో ఏమని ఏం చెప్తుంది? ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తుంది. మన the pillar. ఇవాళ దేశ వ్యవస్థ నడపడంలో మనం కీలకంగా ఉన్నాం. సరే, ఆ నడిపించే క్రమంలో ఫలితాలు మంచిగా ఉంటాయి, చెడుగా ఉంటాయి, వైఫల్యాలు ఎన్నో ఉంటాయి. అంతా మంచిగా ఉండదు, అంత చెడు ఉండదు. నేనేం చెప్తున్నా అంటే మిత్రులారా, ఇప్పుడు కమిటీ వేస్తారు కదా మీరు, కమిటీ వేస్తారు కదా, మీ కమిటీ 3 నెలలకు ఒకసారి సమావేశం కావాలి. జిల్లా కమిటీ పర్యవేక్షణలో మీరు ఉండాలి. సభ్యత్వం అదంతా మీకు ఇప్పటికే చెప్పుండి ఉంటారు, మళ్ళీసారి చెప్తారు. కాకపోతే 3 నెలలకు సమావేశం కావాలి. మీ అధ్యక్ష కార్యదర్శులు దానికి బాధ్యులుగా ఉంటారు. అధికారాన్ని చెలాయించడానికి కాదు, మీ అందరితో సమన్వయం చేసుకొని మీ బాధ్యతల్ని కాస్త ఎక్కువ మోస్తారు. మీ జిల్లా కమిటీ నిర్ణయాలని, సమిష్టి నిర్ణయాలని కాస్త ఎక్కువగా బాధ్యత తీసుకొని పనిచేస్తుంటారు. జిల్లా కమిటీకి అనుసంధానమై ఉంటారు. మిగతా వచ్చే సభ్యులందరినీ మెంబర్షిప్ చేసుకునే క్రమంలో ఎవరు జర్నలిస్టు ఎవరు కాదు. ఇక్కడ నకిలీ జర్నలిస్టుల సమస్యలు ఎన్నో వస్తున్నాయి మనకు, అక్కడక్కడ పేపర్లో వస్తున్నాయి. మనకు సంబంధం లేకుండా మన మీద కేసులు అవుతున్నాయి. మన మెంబర్షిప్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి. అట్లాంటివి కార్డులు ఉన్నాయని ఇష్టం ఉన్నట్టు ఇవ్వద్దు. మీకు ఉప్పల్లో పలానా బస్సు ఉప్పునే జర్నలిస్ట్గా ఉన్నాడు, ఆయన సభ్యత్వం ఇస్తున్నాము అనుకున్నప్పుడు ఆయన ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాడు, అసలు ఉన్నాడా లేడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. సంఖ్య కోసం సభ్యత్వం ఇవ్వద్దని ముందే చెప్తున్నాను. ఇవాళ వాయిస్ రకరకాలుగా వినబడుతుంది.
10 మంది ఉంటే ఒక రకంగా ఉంటుంది, 100 మంది ఉంటే ఇంకో రకంగా ఉంటుంది. తండ్రి శ్రీనివాస్ ఏం చెప్పిండు, గర్వంగా చెప్పిండు, ఇవాళ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా అంటే మేడ్చల్ వరకు 100 మెంబర్షిప్ ఎక్కడ లేదు, మా దగ్గర ఉందని. అది విషయం. అంటే అక్కడ కాన్ఫిడెన్స్ ఎట్లా వచ్చిందంటే జినైన్ జర్నలిస్ట్ బట్టి వస్తుంది. 100 మంది పనికిరాని వాళ్ళందరినీ చేర్చుకొని తర్వాత మనం ఇబ్బంది పడదు. ఇప్పుడు మన ప్రెసిడెంట్ సోమయ్య గారి గురించి మన మిత్రుడు చెప్పాడు, కింద నుంచి వచ్చినాడు కాబట్టి ఆ కష్టం ఏందో ఆ బాధ ఏందో తెలుసు, ఆయనకు తెలుసు, నీకు తెలుసు, మాకు తెలుసు. రాష్ట్ర అధ్యక్షుడు ఆయన ఉరుకునే కాదు, బసవపున్నయ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉరుకునే కాదు. మీ జిల్లాకు ఒక మంచి ఇన్ఛార్జ్ ఉంది ఆఫీస్ బేరర్ల నుంచి. ఎప్పటికప్పుడు మీరు చెప్పే ప్రతి విషయం మాకు చేరవేస్తూనే ఉంటుంది, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు చేరవేస్తూనే ఉంటారు. ఆయన కార్యవర్గ సభ్యుడు హరిప్రసాద్ ఉన్నాడు, వెల్ది అశోక్, తన్నీరు, పద్మారెడ్డి, ఇంకా ఒక ఇద్దరు ఇంతకుముందు ఉండే వాళ్ళు వెళ్ళిపోయారు, మంచిదే వాళ్ళ అవసరాల కోసం. యావపురం రవి,
బయట వస్తాడు.
ఏ పార్టీ వీళ్ళంతా మొదటి నుంచి పిల్లర్స్ లాగా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు తండ్రి శ్రీనివాస్ నాయకత్వంలో మొన్న కూడా కుత్బుల్లాపూర్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ గ్యాప్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. వాళ్ళకు కూడా అభినందనలు, శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మిత్రులారా, సంఘం డెస్కులు సతాయిస్తుంటాయి, వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, వాళ్ళ టైం వచ్చింది అక్కడ వెళ్దాం అంటుంటారు, వాళ్ళ ఫోటో పంపమంటుంటారు, స్టేషన్కి పోయి ఫలానా సమాచారం ఏమని అడుగుతుంటారు. రకరకాల సమస్యలు చాలా ఒత్తిడిగా ఉంటాయి మాకు, మీకు తెలుసు ఎంత ఒత్తిడి ఉంటుందో. ఫలానా ఇష్యూ మీద ఇప్పుడు.
మేము ఎంతో ప్రయత్నం చేసినాం చాలా ఏళ్ళ నుంచి. అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా అయితే బలంగా ఉంటుంది అనుకున్నాము, కానీ అది మెల్లమెల్లగా ఎప్పటి కొలిక్కి వచ్చింది. ఆలస్యమైనప్పటికీ అమృతంలాగా ఇవాళ మనకి ఇక్కడ ఇంతమంది రావడం జరుగుతుంది. మన ఫెడరేషన్ పట్ల ఉన్న నమ్మక విశ్వాసం అనేది అర్థమవుతుంది. సరే, సంతోషం. వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు పద్మారెడ్డి, అట్లాగే ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య గారు, రాష్ట్ర కార్యదర్శి సలీమ గారు, అట్లాగే ఇంకో కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్ గారు, తర్వాత హరిప్రసాద్, మిగతా మహిళా జర్నలిస్టులు, వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి వచ్చిన ముఖ్యులు, నాయకులు, వీళ్ళందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఫెడరేషన్ గురించి దాదాపు మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా గురించి కూడా తెలిసే ఉంటుంది, నాయకత్వాల గురించి. మేము ఎలా పనిచేస్తున్నాము, మన సంఘం లక్ష్యం ఏంటి, ఏ ఉద్దేశంతో ఇది ఆవిర్భవించింది అన్న విషయం మీ అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది. 2005-6లో అప్పటిదాకా మన రాష్ట్రంలో ఉన్న ఒకటే ఒక యూనియన్ ఉండేది. మేమందరం కూడా చాలామంది సీనియర్లు అందరం అక్కడే అదే సంఘంలో ఉండి పనిచేసిన యూనియన్లో.
పనిచేస్తున్న దశలో ఆ యూనియన్లో ఉన్న నాయకులు నియంత్రిత పోకడలు, వాళ్ళ అవినీతి అక్రమాలు, జర్నలిస్టులను పట్టించుకోకపోవడం, ఇలాంటి విషయాలన్నీ చూస్తూ మేము సహించలేకపోయినాం. ఎందుకంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండేవాళ్ళము. కొంతమంది విప్లవ భావాలు, వామపక్ష భావాలు ఉన్న మేమందరం కూడా వాళ్ళ నియంతృత్వాన్ని మేము సహించలేక మేము ప్రశ్నిస్తే మాలాంటి వాళ్ళందరినీ ఆనాడు మెంబర్షిప్ లేకుండా ఆ యూనియన్ నుంచి బహిష్కరించేందుకు ప్రయత్నం చేశారు, బయటకు పంపేందుకు ప్రయత్నం చేసారు. కాబట్టి వాళ్ళు పంపించేదాకా మనం ఎందుకు ఉండాలని చెప్పేసి చాలామంది మేమే సంఘం నుంచి బయటకు వచ్చి ప్రత్యామ్నాయ యూనియన్ సంఘం ఉండాలి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టుల కోసం ప్రత్యామ్నాయ సంఘం ఉండాలని చెప్పేసి ఆనాడు మేము 2007లో గట్టి ప్రయత్నం చేసి ఊరూరు అంటే జిల్లా, ప్రతి జిల్లాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరిగి అందరినీ గ్యాదర్ చేసాం. ఆ యూనియన్ పట్ల వ్యతిరేకత ఉన్న వాళ్ళందరూ కూడా ఉవ్వెత్తున మన వైపు వచ్చిర్రు ఆనాడు. అలాంటి సంఘం 2008లో రిజిస్ట్రేషన్ ట్రేడ్ యూనియన్గా ఆవిర్భవించింది. ప్రథమ మహాసభ బ్రహ్మాండంగా జరిగింది. వేల మంది జర్నలిస్టులు వచ్చిర్రు. మన సంఘాన్ని చూసి అవతల సంఘం వాళ్ళు ఆనాడు భయపడిపోయారు. మన మీద ఎన్నో అభండాలు వేసారు, అనేక ఆరోపణలు, అవినీతి ఆరోపణలు మన మీద అంటే మన సంఘం మీద చేసిర్రు. ఇది ఎఫ్ అంటే ఫ్రాడ్ సంఘం అని చెప్పి వాళ్ళ మ్యాగజైన్లో పెద్దగా రాసుకున్నారు. కానీ ఆనాడే మేము తిప్పికొట్టినాం. ఎఫ్ అంటే ఫ్రాడ్ కాదు, ఒక ఫోర్స్ లాగా వస్తుంది చూడండి అని చెప్పేసి ఆనాడే మేము చెప్పినాం. అదే పరిస్థితి అలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఈ 33 జిల్లాల్లో మన ఫెడరేషన్ చాలా బలంగా ఉంది. అన్ని జిల్లాల్లో మంచి కమిటీలు వస్తున్నాయి. ఇప్పటికిప్పుడు అయితే మిగతా యూనియన్ల పట్ల నమ్మకం పోయింది మన జర్నలిస్ట్ మిత్రులకు. ఒక ఫెడరేషన్ పోరాటం చేసే సంఘం అంటే జర్నలిస్టుల కోసం పోరాడేది ఒక ఫెడరేషన్ అని చెప్పేసి చాలామందికి ఒక నమ్మక విశ్వాసం అనేది వచ్చింది. కాబట్టి ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా మిగతా సంఘాల నుంచి మన ఫెడరేషన్లకు వస్తున్నారు, మంచి కమిటీలు వస్తున్నాయి. నిన్న కాక మొన్న ఎక్కడో మారుమూల ప్రాంతం జిల్లా, అది నారాయణపేట చిన్న జిల్లా అయినా కూడా అప్పుడు ఫస్ట్లో ఒక 25-26 మందితోటి ఆనాడు మనం మీటింగ్ పెట్టి కమిటీ వేసాం. కానీ ఈరోజు దాదాపు 85 మంది అక్కడ సభ్యత్వం ఇచ్చారు. ఇవాళ అంటే 100 మందికి పైన వచ్చిర్రు ఆ మీటింగు జిల్లా మహాసభకు. అక్కడ ఒక మంచి కమిటీ వచ్చింది. ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ కూడా అక్కడ ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 33 జిల్లాల్లో మన సంఘం చాలా బలోపేతం అవుతుంది. ఇక్కడ కూడా ఈ మేడ్చల్ జిల్లాలో ఫస్ట్ నెంబర్ 1 కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ఉండే, తర్వాత కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఉండే, ఆ తర్వాత మిగతా కాన్స్టిట్యున్సీలు లేకపోయిన కమిటీలు ఇప్పుడిప్పుడే మన వాళ్ళంతా ఇప్పుడు ఈ ఫెడరేషన్లకు వస్తున్నారు. మీ ముఖ్యమైన తన్నీరు శ్రీనివాస్ లాంటి పద్మారెడ్డి, హరిప్రసాద్ వీళ్ళంతా పాత వాళ్ళు, వీళ్ళందరి ప్రోత్సాహంతో మీరందరూ కూడా ఇక్కడికి రావడం మాకు సంతోషంగా ఉంది.
ఇలాగే మిగతా అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ కూడా కంప్లీట్ చేసుకొని ఈ జిల్లాలో ఒక నెంబర్ 1 యూనియన్గా, అంటే ఇక్కడ పక్కనే హైదరాబాదు కూడా ఉన్నది, హైదరాబాద్లో యూనియన్ ఉంది. ఆ హైదరాబాద్లో యూనియన్కు నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాదాపు 1550 మంది మెంబర్షిప్ చేశాము మేము. అదే మెంబర్షిప్ తోటి ఇప్పటికీ ఇంకా పెంచాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఆ యూనియన్ కూడా ఇక్కడ బలోపేతంగా ఉంటుంది మనకు. కాబట్టి గుండెకాయలాంటి మనకు మొత్తం రాష్ట్ర సంఘానికి ఒక గుండెకాయలంటే హైదరాబాదు ప్లస్ మేడ్చల్ మల్కాజ్గిరి, ఈ రెండు కాన్స్టిట్యున్సీలు ఇక్కడ పక్క పక్కన ఉన్నాయి. కాబట్టి ఈ రెండు బలంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందుకే ఇవాళ ఒక కాన్స్టిట్యున్సీ మీటింగ్ కూడా నేను రావాల్సి వచ్చింది. అంటే నేను ఎక్కడికైనా వస్తాను, వేరే యూనియన్ అలా కాదు, అధ్యక్షుడైనా సరే జనరల్ సెక్రటరీ అయినా సరే కాన్స్టిట్యున్సీ మీటింగ్ అయినా సరే మేము రావాలని అనుకుంటాం. ఎందుకంటే మన మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు వాళ్ళని కలుసుకోవాలి, వాళ్ళకు ఉత్సాహం తీసుకురావాలి. రాష్ట్ర నాయకులు ఏదో ఎక్కడో కూర్చొని రాష్ట్ర మీటింగు లేకపోతే జిల్లా మీటింగే పోతా అని చెప్పేసి కొన్ని సంఘాల్లో ఉంటారు. అట్లా కాదు, మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి అయినా సరే ఫోన్ వస్తే మేము లేవడానికి, మాట్లాడడానికి, సమస్య పరిష్కరించడానికి మేము ముందున్నామని చెప్పేసి తెలియజేస్తూ కాబట్టి మీరందరూ కూడా మా మీద నమ్మకంతో ఈ సంఘంలో మీతో పాటు ఇంకా చాలామందిని చేర్పించాలని చెప్పేసి కోరుతున్నాను. మన సమస్యల విషయం అయితే ఇప్పుడు చాలామంది చెప్పారు మిత్రులు, చాలా సమస్యలు ఉన్నాయి మనకు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు, దాదాపు 10 ఏళ్ల పాటు మనకు అన్యాయం చేసిన విషయం మనందరికీ తెలుసు. ఇవాళ ఈ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకున్నాం మనం, కానీ ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో చేస్తుందో లేదో అనేది ఇంకా మనకు డౌట్ ఉంది. గ్రేస్ పీరియడ్ కూడా ఇచ్చాం ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. 6 నెలల పాటు మేము ఎప్పుడైనా కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక 6 నెలలు గ్రేస్ పీరియడ్ ఇవ్వాలి మన పోరాటానికి, మన సమస్యలు అడగడానికి. కాబట్టి గ్రేస్ పీరియడ్ ఇచ్చినాము ఇప్పటికీ. కానీ ఇంతవరకు కూడా కనీసం అక్రిడేషన్ కార్డులు, కొత్త కార్డులు ఇస్తేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. కమిటీల పేరుతో కాలయాపన చేయడము, ప్రెస్ అకాడమీ చైర్మన్ మొత్తం అప్పచెప్పినట్టు చెప్పడం, ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి మనం నమ్మే పరిస్థితి లేము. మన పోరాటం ద్వారానే మనం సాధించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా యూనిట్గా ఉండండి, ఐకమత్యంగా ఉండండి, భేదాభిప్రాయాలు పెట్టుకోకండి. చిన్న పెద్ద అనేది తేడాలు ఉండొద్దు. ఇక్కడ మన యూనియన్లో ప్రతి ఒక్కరికి చిన్న పత్రిక పెద్ద పత్రిక అనేది తేడాలు ఏం లేవు, అందరూ సమానమే. కాబట్టి మీరందరూ కూడా ఐక్యంగా ఉండి మంచి కమిటీని ఇక్కడ ఎన్నుకొని మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మీ తరఫున ఒకరు ఇద్దరు మెంబర్షిప్, కొత్త మెంబర్షిప్ని చేర్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం, ఎందుకంటే ఇప్పటికే ఆకలి అవుతుంది చాలామందికి, టైం అయిపోయింది. కాబట్టి ముందు మనం ఏంటంటే కమిటీ చేసుకోవడం అవసరం. కాబట్టి ఎక్కువ మాట్లాడినా విసిగించడం మంచిది కాబట్టి.